అత్యుత్తమ భారతీయ పరిపాలన సామర్థ్యునికి నిదర్శనం. దేశం కోసం అనునిత్యం పరితపించే నిరంతరం శ్రామికుడు మా ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ దూడల పెంచలయ్య, బీజేపీ రాపూరు మండల అధ్యక్షులు. నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.
మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఆయన పేరు మీద మన మద్దెలమడుగులోని అయ్యప్ప గుడిలో పూజలు చేయించి, ఈరోజు మన హాస్పిటల్ పేద రోగులకు అందరికీ పళ్ళు అన్నింటినీ మేము అందజేయడం జరిగింది. మన భారతీయ ప్రధానమంత్రి గారు ఇంకా ఆరోగ్యాలతో ఆరోగ్యంగా భారతదేశాన్ని ప్రపంచంలో నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్లాలని ఆయన పేరు మీద మేము పూజలు నిర్వహించాము. అదేవిధంగా ప్రపంచంలో భారతదేశాన్ని ఒక గురుతర స్థానంలో నిలపవలసిందిగా కోరుతూ అతనికి రాపూరు మండల భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కొట్టేల పెద్దస్వామి, నేను జనసేన పార్టీ మండలాధ్యక్షుడిని. ఈరోజు మన ప్రీతమ నాయకుడు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా పూజలు చేపించి, అలాగే హాస్పిటల్లో పండ్లు, స్వీట్స్ పంచాము. ఇలాగే ఆయన అష్టారోగ్యాలతో ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ జై జనసేన, జై బీజేపీ.
నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈరోజు గుడికి పోయి పూజ చేయించాము. అదే హాస్పిటల్కి వచ్చి రోగులకు పండ్లు, స్వీట్స్ పంచాము. ఇటువంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలని మరీ మరీ కోరుతున్నాము.
గ్రామం గోపాలు మండల జనసేన నరేంద్ర మోడీ పుట్టినరోజుకు పేషెంట్లకు పూజలు చేసుకున్నాము. ఎక్కడ ఏ ఊరికి ఏ సమస్యలు అయినా మేము ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నాము. ఏ గ్రామంలో ఏ సమస్యలు అయినా సరే, గ్యాస్ కావాలన్నా, కుట్టు మిషన్లు కావాలన్నా, లోన్లు కావాలన్నా, ఇల్లు కావాలన్నా ప్రతి ఒక్కరికి కడప కడప పోయి మీ సమస్యలు ఏందో మేము తెలుసుకొని ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నాము. పుట్టినరోజు నరేంద్ర మోడీ పుట్టినరోజు శుభాకాంక్షలు. నరేంద్ర మోడీ పుట్టినరోజు ఇవాళ శుభాకాంక్షలు.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.